మార్చి ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు మొదలు మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేమార్పులు వీరికి నూరు శాతం జరగబోయేది ఇది. మార్చి ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు మొదలుకొని మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీనరాశికి చెందినటువంటి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మార్చి నెల ఒకటో తేదీ మొదలుకొని మీనరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయండి. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో పెను అద్భుతమైన మార్పులు చూడబోతూ ఉన్నారు. ఆ స్త్రీ కారణంగా మీకు ఇప్పటివరకు కూడా పనులలో ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అన్నింటికి మించి ఆ స్త్రీ మిమ్మల్ని చాలా మార్చబోతుందండి. ఇప్పటి వరకు కూడా మీ ప్రవర్తన ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మీ ప్రవర్తన అనేది చాలా బాగుంటుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు.
తోటివారి సహకారంతో అనుకున్నది సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఒక ముఖ్యమైన పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. ఇష్టదైవాన్ని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే ఆస్కారం అయితే కనిపిస్తుంది. శ్రమతో కూడిన ఫలితాలు అయితే కొన్ని కనిపిస్తున్నాయి. పనులు పూర్తి అవ్వాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఉత్తమమైన ఆలోచనలు చాలా గొప్ప వారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడినట్లయితే విజయం సాధిస్తారు. అధికారుల కారణంగా ఒత్తిడి అనేది పెరుగుతుంది కనుక జాగ్రత్త. ప్రాధాన్య విషయాలను నిర్లక్ష్యం చేయకండి. అనవసరం ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకం చదివితే చాలా శుభ ఫలితాలు కూడా ఉంటాయని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. వీరి సమయంలో వీరు ఏదైతే జీవితం కోరుకున్నారో ఆ సమయ ఈ సమయంలో మీ మీకు ఆ జీవితం మీ కళ్ళ ముందు ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరం అయితే ఎదురు చూస్తుందండి.
అంచనాల ప్రకారం మీరు ఈ సమయం లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా పొందవచ్చు. ఇది మీకు విదేశాల నుండి డబ్బును సంపాదించడానికి ఉత్తమమైన అవకాశాలను ఇస్తుంది. మీ ఖర్చులు నియంత్రణలో ఉంటాయి మరియు మీ యొక్క వ్యాపారం మీకు అధిక లాభాలను కూడా ఇస్తుందని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకుంటుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ సంవత్సరం విద్యార్థులకు అదృష్టం భవిష్యత్తులో వారు తమ యొక్క కృషికి ఫ ప్రతిఫలాన్ని పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి శనిదేవుడు మీ పన్నెండవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీ విదేశీ కార్యకలాపాలకు సంబంధించి మీకు చాలా అదృష్టాన్ని తెస్తాడు. ఈ సంవత్సరం మీ యొక్క వ్యాపారానికి అద్భుతమైన ఫలితాలను కూడా అందిస్తుంది. మార్చి రెండు వేల ఇరవై ఐదున శని మీనం యొక్క మొదటి ఇంటి గుండా సంచరిస్తాడు. ఈ కాలంలో మీ యొక్క ఆరోగ్యానికి మీ యొక్క అవిభక్త శ్రద్ధ అవసరం. మీ మానసిక ఆరోగ్యం కూడా చెదిరిపోతుంది. శని ఉనికి మీ యొక్క వివాహ జీవితంలో అల్లకల్లోలాన్ని సృష్టించవచ్చు కనుక జాగ్రత్త. మీరు ఈ సమయం మీ కోరికలన్నీ నెరవేర్చడానికి ప్రతి బుధవారం గణేశునికి ఇరవై ఒక తమలపాకులు సమర్పించడం శుభప్రదం. అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం ఆర్థిక దృక్కోణం నుండి సంపన్నంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు పొందుతారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరిస్తారు. మీరు సంపాదించే ఏ డబ్బైనా సరే సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి మీకు కూడా చాలా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీకు కొత్త వాహనం కొనడానికి చాలా అనుకూలమైనటువంటి సమయము మరియు అవకాశాన్ని కూడా అందిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీరు మీ యొక్క జీవితంలో సానుకూల మార్పును అనుభవించవచ్చు. మీరు ఈ సంవత్సరం వ్యాపారాన్ని ప్రారంభిస్తే మీకు సహాయక పరిస్థితులు అనేవి ఉంటాయి. ఏదైనా సరే రకమైన భాగస్వామ్యం కూడా మీకు చాలా ప్రయోజనకరంగా మారుతుంది. మీ కార్యాలయంలో మార్పులు కూడా త్వరగా జరుగుతాయి. ఇది భవిష్యత్తులో మీకు చాలా ప్రయోజనాలు కూడా చేకూరుస్తుంది. మీ తెలివైన నిర్ణయాలు ఏదైనా సరే పెట్టుబడి పైన అధిక రాబడిని సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. వీరి యొక్క దయగల ఆశీర్వాదాల కారణంగా మీ ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి. ఫలితంగా మీ భవిష్యత్తును మెరుగుపరచడానికి మీరు ఎక్కువ ఆదా చేయవచ్చు కూడా. నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందాలి అంటే మీరు అదృష్టవంతులు అవుతారండి. ఈ కాలంలో గణనీయమైన డబ్బు సంపాదించడానికి మీకు చాలా అవసరమైన అన్ని సహాయాలు కూడా లభిస్తాయి. ఈ కాలం చాలా శుభప్రదమైనదిగా చెప్పడంలో అయితే సందేహం అయితే అసలు కనిపించడం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా మంచిగా అయితే అనిపిస్తూ ఉందండి. ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు చాలా బలమైన మానసిక ఆరోగ్యాన్ని అనుభవిస్తారు మరియు మీ దారిలో వచ్చే ఏవైనా సరే అడ్డంకులను ఎదుర్కొంటారు. దేవుని దయగల దీవెనలు పాత వ్యాధుల నుండి మీకు ఉపశమనం కలిగిస్తాయి. మీనరాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే తమ విద్యా లక్ష్యాలను సాధించడానికి ఈ సంవత్సరం కొంచెం కష్టపడాల్సి రావచ్చు. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు చాలా మంచి సంవత్సరంగా నిరూపించబడుతుంది కూడా. మీరు చేసే ప్రతి పనిలో విజయవంతమైన ఫలితాలు పొందుతారు. మీరు మీ యొక్క ఉద్యోగాన్ని మార్చుకోవాలి అని అనుకున్నట్లయితే లేదా మీ ఉద్యోగ ప్రొఫైల్లో ఏదైనా సరే మార్పు కోరుకుంటున్నట్లయితే మీ కెరియర్ను పునర్రూపకల్పన చేసుకోవడానికి ఇదే సరైన సమయం. మిమ్మల్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్ళగల అభిరుచిని రగిలించడానికి కూడా ఇది మంచి సమయం. వీరు అనేక ఉత్తేజకరమైన విషయాల్లో మీ చేతిని కూడా ప్రయత్నించవచ్చు. వ్యాపారవేత్తలు కూడా ఈ సంవత్సరం గణనీయమైన లాభాలు ఆర్జించే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని లేదా పెట్టుబడి పెట్టాలని కూడా ఆలోచనలో ఉన్నట్లయితే మీరు ఏ రకమైన రిస్క్ అయినా సరే తీసుకోవచ్చు. అదృష్టం ఖచ్చితంగా మీకు మద్దతును ఇస్తుంది మరియు మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు మద్దతును అందిస్తుంది. ఈ సంవత్సరం మీకు చాలా ఆదాయ వనరులు డైనమిక్గా పెరుగుతాయి. మీ యొక్క ఆర్థిక స్థితి గతంలో కంటే కూడా చాలా బలంగా కూడా ఉంటుంది. మీరు ఈ సంవత్సరం మీ యొక్క కుటుంబంతో ఎక్కువ నాణ్యమైన సమయాన్ని కూడా ప్రయత్నించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. పూర్వభద్ర నాలుగో పదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పదములు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా కూడా మనం చెప్పవచ్చు. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చూడబోతున్నారు. అలాగే వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం తెలుసుకుందాం. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతలి వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులు కూడా మంచివారిగా మార్చడానికి వీరు శతవిధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. చూసారు కదా, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.